అందరిగా నమస్తే అండి నా కొడుకులకి ఎంత ఒళ్ళు బలుపు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వైఎస్ఆర్సిపి పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున అమ్మగడ్ చేసిన వ్యాఖ్యలు అన్నమాట ఇవి వీడు ఎంత జీ బొలుపుతో కొట్టుకున్న వాళ్ళు ఒకసారి వినిపిస్తాను చూడేం మాట్లాడుతున్నాడు అనేది గురించి మాట్లాడుతున్నారు డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే ఎంత మంచిది ముఖ్యమంత్రి పదవి కాదు కదా ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు వాడి స్థాయి ఏంది వాడి క్యారెక్టర్ ఏంది వాడికి జీవో చదవడం వచ్చా ఆ జొమాటో బాయ్ కి జీవో చదవడం వచ్చా రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ బోగ్గాడు మాట్లాడే మాటలు ఒరే జగన్మోహన్ రెడ్డికి అసలు పేపర్ మొక్కలు ఏంది నాలుగు ముక్కలు మాట్లాడు వచ్చా నువ్వు జీవో వరకు వెళ్ళిపోతున్నావు కదా జగన్మోహన్ రెడ్డికి పేపర్ మొక్కలు ఏందే మాట్లాడవచ్చా ఏ రోజైనా మాట్లాడా ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాడా ఇరా మరి ఆ బోక్ ముఖ్యమంత్రిగా చేయలేదా ఇలా అంటే బాగుంటుందా ఆ పోరం బొగ్గడ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఐదేళ్ల కాలంపాటు పబ్బం గడిపేసి కనీసం ఒక సభ పెట్టుకొని నాలుగు మొక్కలు పేపర్ మొక్క చూడకుండా మాట్లాడలేని ఒక బోక్గడ్డ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేటప్పుడు సిగ్గనిపించట్లేదా ఇలా ఎవడన్నా అంటే ఎలా ఉంటుంది నీకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మీకు ఎంత కొవ్వు కాకపోతే ఎంత బలుపు కాకపోతే వాడు వీడు జొమాటో బాయ్ అని మాట్లాడతారా ఇంకా మాట్లాడుతున్నాడు ఒకసారి ఉండండి ఈ నీ చెక్కేత్తారు ఎలా వీడి బలుపు అంతా చెక్కేత్తారు తెలంగాణ పోలీసులు ఖచ్చితంగా చెక్కేత్తారు ఆల్రెడీ నేను పొద్దున్నే చెప్పా ఒరే నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టానుసారంగా పేలిపోతున్నారా ఖచ్చితంగా నువ్వు మాట్లాడిన మాటల పైన కేసు పెట్టేస్తావు నీ పైన ఖచ్చితంగా కేసు నమోదైంది నీ పైన నీ పైన కేసు నమోదయ్యింది అది కాస్త సిఐడి వరకు వెళ్ళుద్ది సిఐడి వాళ్ళు నిన్ను మూసేపోతాను పోతాను అడుగురా ఒక రెండు రోజుల్లో రెండు మూడు రోజుల్లో సిఐడి అధికారులు నిన్ను మూసి చెక్కకపోతే నన్ను అడుగు చెక్కుతాను నేను ఇంకా మాట్లాడుకున్న చూడండి శ్రీనివాస్కి మొక్కలో నితృ చొక్కలేదు ఫీజు ఎగిరిపోయాయి అడిగి ఎందుకంటే పొద్దులు ఎత్తే హైదరాబాద్లో తిరగాల వాళ్ళు నడిపే డిబేట్లు కానీ చేసే కార్యక్రమాలన్నీ అక్కడి నుంచే తెలంగాణ నుంచే సాక్షి ఛానల్ రన్ అయ్యేదే తెలంగాణ నుంచి వీడి సాక్షి ఛానల్లో కూర్చొని రావంత్ రెడ్డి గారు ఉద్దేశించి వాడు వీడు జొమాటో పోయి వాడికి అదొచ్చా వీడికి చదవచ్చా ముందు మీ నాయకుడికి ఏమొచ్చు వీడికి ఏమొచ్చు అసలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అసలు ఆడికి ఏమొచ్చు అని చెప్పేస్తాను మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి కదా అక్కడికే నువ్వు ఇలా నోరు దగ్గర ఏది పడితే అని మాట్లాడిసి ఎవరిని పడితే అని మాట్లాడితే సిక్కేస్తారో నువ్వేం చూసుకొని వాగుతున్నావో ఏం చూసుకొని రచ్చిపోతున్నావు దాన్ని తీసి దొబ్బుతారు ఆల్రెడీ తెలంగాణలో తెలంగాణ వరకు వెళ్ళింది అక్కడ కూడా కేసిన పోయింది ఏంటంటే నీకు ఉన్నగా ఉన్న బలుపు కాస్త సిక్కేస్తారో నువ్వు ఆ కంగారు పడుమ ఇంకా చాలా మాటలు మాట్లాడి వినిపిస్తా చూడే జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అడిగాని లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి ఆ డెలివరీ బాయ్ రావంత గుడి ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ రేవంత్ గురించి ఎవరు డెలివరీ బాయ్ అట్లా రా ఈ బో ఈ బో కేదవా ఇది ఆక్రోస్ ఏంటంటే శర్మలాగా నేను ఒక సభ పెట్టుకున్నారు రాజశేఖర్ రెడ్డి గారు పుట్టినరోజు రాతను ఏదో ఒక కార్యక్రమం జరుపుకున్నారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగన్మోహన్ రెడ్డిని పిలుచుకుందావిడే కాంగ్రెస్ పార్టీ కాబట్టి పక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన పిలుచుకున్నాడు ఆయన పిలుచుకుందావిడే ఆయన వచ్చాడు ఆయన వచ్చి నాలుగు మాటలు రాజకీయంగా మాట్లాడాలి ఖచ్చితంగా మాట్లాడతారు అవి రాజకీయ విమర్శలే ఆయన సింపుల్గా ఒక మాట అన్నాడు అని ఏంటి టీవీల్లోనే సోషల్ మీడియాలో ఒక వార్త వస్తుంది కడపలో కడప ఎంపీ ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది ఒకవేళ అదే కనుక నిజమైతే షర్మిల తరఫున నేను వచ్చి ప్రచారం చేస్తానని చెప్పేసి ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు ఈ నా కొడుకులు బాధ అది ఈ బోకేదో బాధ అది ఒక్కటే ఇక్కడ ఆల్రెడీ పదకొండు స్థానాలకు మమ్మల్ని మట్టి కరిపించేశారు మా జగన్మోహన్ రెడ్డి నిజంగానే రాజీనామా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఇలా ఆక్రోశం కూడా అదే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసే ఆలోచన లేకపోతే సింపుల్గా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయడేయా మీరు ఎందుకు మాట్లాడుతున్నారో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కదా మీ రాష్ట్రం గురించి మీరు చూసుకుంటే అది వేరే విధంగా ఉంటుంది వీడి ఆక్రోశం వల్ల ఏంటంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తున్నారు కాబట్టి ఒకవేళ రాజీనామా చేస్తే అక్కడ కూడా ఓడగొడతారనే ఆక్రోషం మాట్లాడే బాటలు మాట్లాడు కానీ ఇప్పుడు ఇరా నాగార్జున చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు గుర్తుపెట్టుకో బాగా నువ్వు ఎంత రాలిపోతే ఎంత పేలిపోతే అంత త్వరగా రాలిపోతావు మనం మన నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడినంత వరకే ఒక నాలుగేళ్ల కాలం పాటు ముందుకు సాగుతాం ఒళ్ళు మరిచిపోయి అధికారం ఉంది కదా అని చెప్పేసి నోటుకు వచ్చింది మాట్లాడితే నువ్వెంత పేలిపోతే అంత రాలిపోతావు అంత త్వరగా రాలిపోతావు ఆరిపోతా నేను నీ దీర్ఘం ఆరిపోద్ది అంతే ఆ తర్వాత నీ కొంపలో ఉన్నవాళ్ళు సుఖంలోకి ఎక్కినాడు సక్కనవాడు అని చెప్పేసి పాట వేసుకోవాలి నీ నోటుదోల ఎవ్వారాలో నీ నోటుదోల మాటలు చూస్తుంటే ఉంటే అదే నిజమేలా కనబడుతుంది నీకు కేసు మీద కేసురా ఈరోజు ఉదయం చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన వ్యాఖ్యలకి ఇక్కడ ఒక కేసు నమోదు అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించిన మాట్లాడిన మాటలకి అక్కడ ఒక కేసు నమోదు అయింది ఈ రెండు కేసుల్లో నేను చెక్కేస్తారా అయితే అక్కడ లేకపోతే ఇక్కడ నీ ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం తీసిపడ తప్పుతారు బయటకు వదులుతారు అప్పుడు వదులుతారు నేను బయటికి ఇంకొక్కసారి వాడు వీడు అని మాట్లాడాలంటే పోసుకోవాలి నువ్వు ఆ స్టేజ్కి తీసుకొచ్చేస్తాను నేను ఇక్కడ దేనికిరాంత కొవ్వు మనకి ఏం చూసుకుంటారు అక్కాయి అంత బలుపు ఎవడున్నాడని ఉన్నాడని చెప్పేసి అంటారు మన వెనకాలలో అక్కాయి నీకు గట్టిగా నలుగురు చుట్టూ పెడితే మన వెనకాల దిక్కు ముక్కు ఎవడు ఉండడా నువ్వు పేలిపోతున్నావా నువ్వు రాలిపోతున్నావా కంపల్సరీగా రా రెండు మూడు రోజుల్లో నీ అరెస్ట్ వార్త వినబోతున్నాం మేము నాకున్న సమాచారం వరకు నేను ఉదయాన్నే చెప్పావు ఫస్ట్ వీడియో చేసింది నేనే ఉదయాన్నే చెప్పావురే అబ్బాయి నీ మీద కేసు నమోదు అవుతుంది జాగ్రత్తగా చూసుకోని అన్నట్టుగానే కేసు నమోదైంది పోలీసులకు ఫిర్యాదు చేశారు కేసు నమోదైంది వాళ్ళ రేపు సిఐడికి అప్ చెప్తారా కేసుని తీసుకెళ్ళి నేను ఎక్కుతారా సిఐడికి వెళ్ళిందంటే నీ సినిమా సీన్స్ ఇస్తారే మాకు ఒక ముఖ్యమంత్రిని డైరెక్ట్గా ఒక ఛానల్లో కూర్చొని అంటే చంపే లేదంటే ఈసారి మిస్ అవ్వడం ఇలాంటి వ్యాఖ్యలు చేసామంటే నీకు మామూలుగా ఉండవు అది కాకుండా ఇప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మీద పడ్డావు నీకు పూర్తిగా మార్పిడి చేస్తారా నేను అక్కయ్య అక్కయ అంటున్నాం కదా ఇక నువ్వు శాశ్వతంగా అక్కగా తయారైపోతావు ఈ బలుపు మాటలు తగ్గించుకోకపోతే నీకు సిక్కుతాడు ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నా మాటని ఒక రెండు మూడు రోజులు ఎక్కడికైనా పారిపో ఏ వద్దులే మళ్ళీ ఏదో సలహాలు ఇచ్చినట్టు ఉంటుంది నీకు ఉండు నువ్వు అలాగే ఉండు అలాగే మాట్లాడరా నీకు ఆ కొమ్మురేని శ్రీనివాసులోకి ఇద్దరికి చెక్కేస్తారు చూడు ఇంకా అడుగు కనబడ్డావు నువ్వు కనబడ్డావు ఆఖరికి అంటేనే ఉన్నాడు ఫీజులు ఎగిరిపోయి కొమ్ములేని శ్రీనివాసులోకి ఫీజులు ఎగిరిపోయి ఈయన కొడుకు మొత్తం సెడంగాడు సారీ మొత్తం సెడొబ్బేశాడు రేపు పొద్దు నుంచి మన స్టూడియోలో కూడా రాలేము ఇక్కడ ఏమో సాక్షి మీద దాడి చేసినా చేస్తారు పొద్దుట కాంగ్రెస్ కార్యకర్తలు సాక్షి ఆఫీసుని చుట్టుముట్టి రాళ్ళు వేసారు అనుకోండి రాళ్ళు వేసే కార్యక్రమాలు ఏం అక్కడ దయచేసి రాళ్ళు రాళ్ళు అప్పుడు ఇచ్చి కొట్టారనుకో అక్కడ కూడా దుకాణం మూసేయాల్సిందే దుకాణం సర్దేయాల్సిందే ఏరా నాగార్జునమ్మ నీ దయవాళ్ళ కొమ్మనేని గడికి ఇంత తిట్టావు నీకు ఇంత బాగా పోలీసులు చూడు కంగారు పడు మాకు నీకు చెక్కకపోతాడు నా కొడక